Welcome to I news channel.
జిందాబాద్.
AISF జిందాబాద్.
చదువు పోరాడు.
చదువుకై పోరాడు.
కాషాయీకరణ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ప్రైవేటీకరణ కాషాయీకరణకు వ్యతిరేకంగా AISF.
పోరాడతాం, పోరాడతాం. జిందాబాద్.
కాషాయీకరణకు వ్యతిరేకంగా పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
కాషాయీకరణ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా
పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి కార్పొరేట్ పాఠశాలలో మొన్న సెలవు దినాల్లో DO గారు ఆదేశాల మేరకు వర్షం కురిసినందువల్ల సెలవు ఇవ్వాలని చెప్తే కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా DO గారు ఆదేశాలను విరుద్ధంగా నడుపుతా ఉన్నారని చెప్పేసి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఈఓ గారు కానీ డిప్యూటీ గానీ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా AISF గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున సబ్ కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడించడానికి కూడా AISF గా ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా పేరు దస్తగిరి, AISF జిల్లా సహాయ కార్యదర్శి.